ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అంతరాత్మ బయట ఉంటుంది. ఏంట్రా ఏంటి నువ్వు చేసేది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అని చెప్పి నిలదీస్తుంది. ఏ నీకు అనిపించట్లేదా అని చెప్పి రాజ్ అనగానే, నాకు అస్సలు అనిపించట్లేదురా, ఈ మధ్యే కదరా ఆ బూత్ బంగ్లాలో ఇక ఈ మధ్య ఒకటయ్యాం, నేను మనము మన భార్య, ఇంతలోనే దూరం చేసేసావేంట్రా అనగానే, నువ్వు మూసుకొని నోరు మూసుకొని ఊరుకో, ఎంతసేపు అయ్యే ఆలోచనలా, ఇంకేమీ అవసరం లేదా అనగానే, ఏ నీకు ఇంకేమైనా అవసరమా, ఇంకెప్పుడురా ఇంకెప్పుడురా యంగగా ఆలోచిస్తావు, వెళ్ళి మన భార్యని తీసుకొని రారా, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జీవితాంతం ఇలాగే సంతోషంగా గడిపేద్దాం, వెళ్ళు వెళ్ళి కళావతి నేను అనుకోకుండా ఏదో పొరపాటున తప్పు చేసేసాను, ఆ తప్పుకి క్షమించు కళావతి అని ఒక్క మాట అంటే చాలరా, పెట్టేపడ సర్దుకొని వచ్చేస్తుంది మన భార్య అని చెప్పనగానే, చూడు నువ్వు ఎన్నన్నా నేను వెళ్ళి క్షమించమని కల్లో కూడా అననురా, నువ్వు వెళ్ళిపో మర్యాదగా అని చెప్పి ఇక రాజు అయితే నిద్రపోతాడు. నిద్రపోయిన వెంటనే కూడా ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక కావ్య వేడివేడిగా కాఫీ తీసుకొని ఏమండి ఏమండి అని చెప్పి లేపుతూ ఉంటుంది. రాజ్ ఇక నిద్రలో ఉంటాడు. ఏమండి మీరు అసలే చాలా ఇక చెక్కిచ్చి మరీ పనిలో జాయిన్ అవ్వమన్నారు కదా, డ్యూటీ జాయిన్ అవ్వమన్నారు కదా, మరీ లెగవండి నా భర్త గారు అని చెప్పి వెటకారంగా లేపుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ కళ్ళు తెరవగానే కాఫీ కప్పుతో కావ్య ఎదురుగా ఉంటుంది. ఏంటి కళావతిలా ఉందే, కళావతిలో ఉండడం కాదు కళావతినే అని చెప్పి లోపల చాలా సంతోషంతో ఇక ఒక్కసారిగా లేచి, ఏంటి నిన్న రానని బెట్టు చేశావు, అలాంటిది ఇప్పుడు పొద్దున పొద్దున్నే కాఫీ తీసుకొని ఎదురుగా ఉన్నావు, తెలుసుకున్నావన్నమాట అనగానే, ఏంటి ఏం తెలుసుకున్నాను అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏం తెలుసుకున్నావా, నీకు తెలుసు ఈ ఇంట్లో ఖచ్చితంగా ఈ ఇంటికి దూరమై నువ్వు ఉండలేవని, నేను ఏదో కోపంలో అన్నానని నీకు తెలుసు, అందుకే మనసు మార్చుకొని పొద్దున్నే ఇక్కడికి వచ్చేసావు, ఏది ఏమైనా ఏమైనా పర్వాలేదు, ఇక మన ఇద్దరం కూడా ఎవ్వరూ విడదీయలేరు, రా కళావతి రా, నేను అస్సలు అనుకోలేదు నువ్వు ఇంత తొందరగా ఇంటికి వస్తావని అని చెప్పి ఇక చేతిలో ఉన్న కప్పుని ఇలా తీసుకోపోతూ ఉంటాడు. ఇక కప్పులోంచి కాఫీ తీసుకొని తాగుతూ ఉన్నట్టుగా చేస్తూ ఉంటాడు. ఇదేంటి చేతిలోకి కాఫీ వచ్చినా నోట్లోకి కాఫీ పడినట్టే అనిపించట్లేదు అని చెప్పి ఒక్కసారిగా చూస్తాడు. అక్కడ కావ్య కనపడదు, చేతిలో కప్పు కూడా ఉండదు. ఎదురుగుండా అద్దంలోంచి ఏడ్చుకుంటూ అంతరాత్మ బయటకు వస్తుంది.
ఏంట్రా కళావతి ఏదిరా అనగానే, అదే అదే కళావతి ఏదని నేను అడిగాను. ఏమన్నావురా నువ్వు? ఇక ఎంతకాలమైనా ఈ ఇంట్లోనే ఉంటావా? నీ భార్య ఇంటికి వెళ్ళవా? మరి ఇప్పుడేంట్రా మన ఇద్దరం కలిపి హ్యాపీగా ఉందామని చెప్పి సంతోషంగా కళావతి వచ్చినట్టు కలగన్నావు అనగానే, ఒరేయ్ నిజం చెప్పు, కళావతి రాలేదా? ఇది కళ అనగానే, మరేమనుకున్నావు? నీ భార్య వెంటనే వచ్చేసింది అనుకున్నావా? వెళ్ళి తీసుకొని రమ్మంటే ఓ బెట్టు చేస్తున్నావు, నీకు ఈ మధ్య బాగా పొగరు పెరిగిపోయిందిరా అనగానే, ఇదిగో నువ్వు నోరు మూసుకొని ఉంటావా? కళావతి విషయంలో నేనేమి పొగరు చూపించట్లేదు. నేను వెళ్ళి అడిగాను కానీ రానంది. ఎంతైనా నేను నాలుగు మెట్లు దిగాను, అది అర్థం చేసుకోకుండా నన్నే పనిలో పెట్టుకుంటాననింది. నాకే ఆరు లక్షలు జీతం ఇస్తానంది. ఇక అహంకారంతో ఆ రకంగా మాట్లాడితే నేను ఏ రకంగా ఉండాలి అనగానే, ఒరేయ్ నిజం చెప్పరా, అహంకారంగా ఫీల్ అయింది నువ్వా కళావతినా? నిజం చెప్పు, అంతరాత్మగాడిని నా దగ్గర దాచిపెట్టద్దు. నీకు ఏ మనిషి దగ్గరికి వెళ్ళి సారీ చెప్పడం అస్సలు రాదు. ఇక నువ్వు కళావతికి ఎందుకు చెప్తావు? కళావతికి చెక్ ఇవ్వాలనుకున్నావు, నీకు చెక్కు పెట్టి పంపించింది అనగానే, సరే సరే ఏదైనా కూడా నేనైతే వెళ్ళేది లేదు. నువ్వు ఎంత ఏడ్చినా లోపల ఏడు, ఇలా బయటకు రావద్దు, ఎవరైనా చూస్తే నాకు పిచ్చి పట్టిందనుకుంటారు అని చెప్పి అనగానే, ఇంతలోనే ఇక అందరూ కింద హాల్లో ఉంటారు. పైనుంచి ఇక రాజ్ చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే చాలా సైలెంట్గా సోఫాలో కూర్చొని ఇక కావ్య విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇక రుద్రాణి అందరూ కూడా ఇక హాల్లో కాఫీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, మర్చిపోయానేంటి, కావ్య ఉందేమో అందరికీ చెరకొక కప్పు తీసుకొని వస్తుందేమోనని అనుకుంటున్నాను. నిజమే కదా, ఈ రోజు నుంచి కాఫీ డ్యూటీ నేనే పెట్టాలి. ఎందుకంటే అక్కకి ఒంట్లో బాలేదు, ఈ రుద్రాణి కంటే గరిటె పట్టుకోవడమే చేత కాదు. ఇక స్వప్న కడుపుతో ఉంది, నేనే వెళ్ళి ఖచ్చితంగా వంట చేయాలి అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళి కాఫీ అందరికీ టీ అందరికీ ఇక కలుపుకొని అందరికీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి ఇక తీసుకుంటుంది. అక్క అని చెప్పనగానే పరజ్ఞానంలో ఉంటుంది అపర్ణ. అక్క నిన్నే అక్క, టీ కానీ కాఫీ కానీ తీసుకో అక్క అనగానే, వద్దు దాని లక్ష్మి అని చెప్పనగానే, అదేంటక్క నేను తీసుకొచ్చింది కాఫీనే, టీ కానీ కాఫీ కానీ తాగు, నేనేమీ ఆహార పదార్థాలు ఏమీ తీసుకురాలేదు, నీకు అసలే ఒంట్లో బాలేదు, నువ్వు కాఫీ తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు వేసుకో అక్క అని చెప్పి అనగానే, చూడు దాని లక్ష్మి నాకు ఇప్పుడు అస్సలు తాగాలని లేదు అనగానే, అంటే నీ కోడలు తీస్తే తప్ప ఇంకెవరు ఇచ్చినా తాగవా అక్క అనగానే, అదేం కాదు దాని లక్ష్మి, నిజంగా అర్థం చేసుకో, నా మనసంతా బాధగా అనిపిస్తుంది, అసలు కావ్య ఈ ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా బోసుగా అనిపిస్తుంది. పొద్దున పొద్దున్నే అత్తయ్య గారు అని చెప్పి నవ్వుకుంటూ పూజ గదిలో నుంచి వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి మరీ అందరికీ కాఫీలు, టీలు, గ్రీన్ టీలు ఎవరికి ఏది కావాలంటే అది చేతికి తీసుకొచ్చి ఇచ్చే నా కోడలు ఇప్పుడు ఈ ఇంట్లో లేకపోయేసరికి నాకు బాధగా అనిపిస్తుంది అనగానే ధాన్యలక్ష్మి కూడా ఏమీ అందు. ఇక రుద్రాణి వెంటనే, అదేంటొదినా అంత మాట అనేసావు, ఆ కావ్యేమో ఇక ఈ ఈ ఇంట్లో అందరికీ ఈ రకంగా అలవాటు చేసి కావాలని తను రాకుండా ఉంటే తన గురించి ఇంట్లో అందరూ ఫీల్ అవ్వాలని బాగానే పన్నాగం పన్నింది. నువ్వు కూడా చిన్నపిల్లదా చిన్నపిల్లలాగా ఆ కావ్య జపమే చేస్తావేంటొదినా అనగానే నోరు మూయి రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇదేంటొదినా నేనేం తప్పుగా మాట్లాడాను అనగానే తప్పంతా చేసింది నువ్వే. నువ్వు మాట్లాడే మాటలకి నాకే కడుపు రగిలిపోతుంటే నా కోడలు ఇంకాస్త బాధపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. కావ్య ఏ రోజైనా నిన్ను ఎదురు తిరిగి మాట్లాడిందా? పెద్దదానివని నీకు గౌరవం ఇస్తూనే ఉంది. అలాంటిది కావాలని అందరినీ ఇక ప్రేమలో ముంచేసి ఇల్లు వదిలి వెళ్ళిపోతే తన గురించి ఆలోచించకుండా ఎలా ఉంటామనుకుంటున్నావు? కావ్యకి అవసరమేమీ లేదు. ఇంట్లో వాళ్ళందరూ తనని కోరుకుంటున్నారని తనకు తెలుసు. కానీ కావాలని ఈ ఇంటికి అడుగు పెట్టకుండా లేదు. నా కొడుకు చేసిన నిర్వాకం వల్ల అక్కడ ఉండిపోయింది అని చెప్పి అనగానే రాజ్ పైనుంచి వింటాడు. మమ్మీ నీకేం తెలుసు మమ్మీ, నా గురించి నువ్వు అలా అనుకుంటున్నావు, కానీ నీ కోడలేమీ తక్కువ కాదు, కంచులా మారిపోయింది. ఇదివరకు కావ్య అస్సలు కాదు, రమ్మంటే నాకే జీతం ఇసరాలని చూసింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి పైన రాజ్ చూస్తున్నాడని గమనించి, ఏరా రాజ్, ఏంటి పైనుంచి హరికథ వింటున్నట్టు వింటున్నావు, కిందకి రారా మనవడా, నీతో మాట్లాడాలి అనగానే రాజ్ కిందకి ఇక వస్తాడు. ఇప్పుడు చెప్పరా, నిన్న నువ్వు వెళ్ళి ఏం మాట్లాడావు నా మనవరాలతో అనగానే, ఏం మాట్లాడతా నానమ్మ, మమ్మీ రమ్మంది, నానమ్మ తాతయ్య నిన్ను ఇంటికి తీసుకురమ్మన్నారు, వీలైతే కాలు పట్టుకొని తీసుకొని వస్తానని చెప్పి అంత ఇదిగా మాట్లాడినా కూడా రానని మొహం మీద చెప్పింది అనగానే, నిజం చెప్పు, అదే మాట్లాడావా అంతకంటే ఎక్కువ మాట్లాడావా అనగానే, అది అంతకంటే ఎక్కువ ఎందుకు మాట్లాడతాను, రమ్మని చెప్పాను, రాకపోతే కనీసం అని చెప్పి మింగుట వేస్తూ ఉంటాడు. అవును అర్థమైంది, నువ్వు రమ్మనే అన్నావు ప్రేమతో, నా తప్పు అయిపోయింది కళావతి నువ్వురా అంటే నా కోడలు ఖచ్చితంగా వచ్చేది, కానీ నువ్వు తప్పు కాదని ఇక్కడే ఓట్రించినప్పుడు కళావతి దగ్గర ఇంకాస్త ఎక్కువే మాట్లాడుంటావు, అందుకే కావ్య రాలేదు. చూడరా ఇల్లంతా ఎంత పోసిపోయిందో, కావ్య ఉంటే ఇల్లంతా ఎంత కలకలలాడుతూ అందరికీ ఏది కావాలంటే అది వంటగదిలో చేస్తూ ఆప్యాయంగా అందరినీ ప్రేమగా చూసుకునే కావ్య ఇంట్లో లేకపోతే మేమే విలవిల్లాడిపోతున్నాం. అలాంటిది నువ్వు కావ్యకి భర్తవి, అలాంటిది నీ మనసులో ఎంత బాధ ఉందో కనీసం పైకి చెప్పుకోకుండా లోపలే కృంగిపోతున్నావు అని చెప్పి అంటుంది అపర్ణ. అబ్బే అదేం లేదు మమ్మీ, నేను ఎప్పుడూ కూడా ఇలానే ఉంటాను. అసలు కళావతి లేకపోవడం ఉండడం అనేది నాకు కొంచెం కూడా తేడా తెలియట్లేదు తెలుసా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇక అప్పుడే రాజ్కి ఫోన్ వస్తుంది. సరే మమ్మీ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. ఇంతలోనే శృతి ఫోన్ చేస్తుంది. ఇక సార్ అది అనగానే ఆ చెప్పు శృతి అనగానే అది ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఈరోజు మీటింగ్కి వస్తానన్నారు సార్. ఇక మే మిమ్మల్ని అలాగే సుభాష్ సార్ని గుర్తు చేయాలని కాల్ చేస్తున్నాను అనగానే సరే సరే వస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక ఇంట్లో అందరూ కావ్య గురించి ఇక రాదు వస్తుంది అన్న డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. రాజ్ మాత్రం ఇక ఆఫీస్కి మీటింగ్ కోసం గబా గబా రెడీ అయ్యి ఇక ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక ఇక్కడ కావ్య విషయానికి వస్తే కావ్య అయితే కనీసం అంతకు ముందు వచ్చినప్పుడైనా కొంచెం బాధపడేది, కానీ ఇప్పుడు అసలు రాజ్ విషయంలో అస్సలు బాధపడదు. చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని అమ్మా టిఫిన్ టిఫిన్ ఎక్కడ పెట్టావు అని చెప్పి ఇక బాక్స్లో ఉన్న టిఫిన్ ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకొని ఇక తింటూ ఇక నేను వెళ్ళొస్తాను అనగానే అదేంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే చెప్పాను కదమ్మా డిజైన్స్ అని, నైట్ అంతా బోల్డ్ అనే డిజైన్స్ గీశాను, అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తాను, మనకి ఇక మంచి ఉద్యోగమే దొరికింది, ఇక ఏ విషయంలోనూ భయపడాల్సిన అవసరం అస్సలు లేదు అనగానే కావ్య నీకు ఉద్యోగం దొరికింది, నువ్వు ఎక్కడున్నా పైకి వస్తావనే నమ్మకం నాకుంది, కానీ అల్లుడు గారితో నిన్న వెళ్లకుండా ఆ రకంగా మాట్లాడావు, ఇప్పుడు ఇలా ఒంటరిగానే ఉండిపోదామనా అని చెప్పి అడుగుతుంది ఇక కనకం. అమ్మా నువ్వు మీ అల్లుడు గారి విషయంలో మొత్తం విన్నావు కదమ్మా, ఏం మాట్లాడారు? చెక్కు బుక్కు తీసి నా మొహాన్ని కొట్టాలని చూశారు. ఆయన మనసులో ప్రేమ ఉంది, కానీ ప్రేమకు కూడా ఈగోకి మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారమ్మా ఆయన. కనీసం తప్పు అయింది నాది అని రెండు ముక్కలు కూడా ఆయన మాట్లాడడానికి నా దగ్గర అంత ఈగోగా ఉన్నప్పుడు నేను ఏ తప్పు చేయని నేనెందుకమ్మా ఆయనతో పాటు వెళ్ళాలి? అందుకే నేను ఒంటరిగా ఉండి నేనే నా నా కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో నన్ను ఎవ్వరూ కూడా బలవంతం పెట్టద్దు, నాకు ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది అని చెప్పి కావ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డిజైన్స్ అన్నీ కూడా ఇవ్వగానే ఇక చాలా thanks అమ్మా, ఒక్క నైట్లోనే ఇన్ని డిజైన్స్ గీసావు అని చెప్పి ఇక సంబరపడిపోయి ఆ డిజైన్స్ అన్నీ తీసుకొని చాలా బాగున్నాయి ఈ డిజైన్స్, కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడిపోతారు అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్యకి పేమెంట్ చెక్ అయితే వీక్ వీక్కి ఉంటుందమ్మా వర్క్ అని చెప్పి ఇస్తాడు. ఇక కావ్య ఆ చెక్ తీసుకొని సంతోషంగా బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక మీటింగ్కి అటెండ్ అవుతాడు. సుభాష్ అలాగే ప్రకాశం అందరూ కూడా మీటింగ్లో ఉంటారు. ఇక ముద్రా యాడెన్సీ యాడ్ ఏజెన్సీ వాళ్ళు ఇక ఇక రాజ్ విషయంలో కాంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి ఇక అనగానే ఏమీ అర్థం కాదు, ఏంటో మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అనగానే ఇంకా ఏం మాట్లాడతాం అనుకుంటున్నారు, పోయినసారి దసరా నవరాత్రులకి ముందు మీ వైఫ్తో వేసిన డిజైన్స్ అదిరిపోయాయి. Middle class, లో క్లాసు, హై క్లాస్కి ఎవరు ఏమేం వెరైటీలుగో ఇష్టపడతారో దానికి సంబంధించి డిజైన్స్ బాగా గీసి అదరగొట్టేశారు. దాంతో మా టర్న్ ఓవర్ చాలా బాగా పెరిగిపోయింది. అందుకే ఈసారి కూడా మీకే ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నాం అనగానే తెగ సంతోషపడిపోతాడు రాజ్. ఒక్కసారిగా సుభాష్ ఇక ఆశ్చర్యపోతారు. ఏంటి అట్ ఇక మాకే మొత్తం ఇంత పెద్ద ఆర్డర్ మాకే ఇవ్వాలనుకుంటున్నారా, చాలా సంతోషం అని చెప్పి సుభాష్ అనగానే అది కానీ ఒక్కటి, ఈ డిజైన్స్ అన్నీ కూడా మీ కోడలు గారితోనే ఇక ఐడియా ప్రకారం గీయించండి, ఎందుకంటే ఆవిడ వల్లే మేము చాలా లాభం పొందాము కాబట్టి ఈ ఆర్డర్ కూడా ఆవిడ గారి గురించే ఇది ఇస్తున్నాము. స్పెషల్గా ఆవిడ చేతితోనే డిజైన్స్ గీయిస్తే ఇంకా అనుకున్నట్టు కంటే ఎక్కువ లాభాలు వస్తాయి. అవును అవును రాజ్, మీ వైఫ్ రావట్లేదా ఆఫీస్కి అని చెప్పి అందరి ముందు అడుగుతారు. ఇక రాజ్ నీళ్లు నములుతాడు. అది ఈ మధ్య రావట్లేదు కానీ వస్తుంది అని చెప్పి సుభాష్ కవర్ చేస్తాడు. మొత్తానికి ఆర్డర్ ఇచ్చేసి వాళ్ళ చెక్కు కూడా కొన్ని కోట్ల రూపాయల చెక్కుని రాజ్ చేతిలో పెడతారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే హో షిట్, ఇదేంటి డాడీ, వాళ్ళేంటి కళావతి డిజైన్స్ కావాలని చెక్కు నా చేతిలో పెట్టారు అని చెప్పనగానే మరి నీ చేతిలో పెట్టకపోతే ఇంకెవరి చేతిలో పెడతారా, వాళ్ళు ఇచ్చిన ఆర్డరు ఇంత అంత ఆర్డర్ కాదు, చాలా పెద్ద ఆర్డర్. ఈ ఆర్డర్ ఫినిష్ చేస్తే నిజంగా మన కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుందిరా అనగానే అవును డాడీ, కానీ ఆ కళావతి డిజైన్స్ వేస్తుందా, అసలు ఇక్కడికి వస్తుందా? ఇంటికే రానని మొహం మీద చెప్పిన ఆవిడ ఆఫీస్కి ఎలా వస్తుంది, అస్సలు రాదు అని చెప్పి అంటాడు. అవును రాదు, ఇప్పుడు ఏం చేయమంటావు, ఆర్డర్ని క్యాన్సిల్ చేసేద్దామా అని చెప్పి సుభాష్ అనగానే లేదు లేదు, క్యాన్సిల్ చేస్తే ఎలా డాడ్, మనం ఖచ్చితంగా ఈ ఆర్డర్ని ఫినిష్ చేయాలి అని చెప్పి ఇక తర్జన భర్జన పడతారు. ఇక ఇంటికి రాగానే మొత్తానికి అపర్ణకి విషయం తెలుస్తుంది. ఎమ్మటే ఇంకా అపర్ణ, నా కోడలు వేసిన డిజైన్స్ వల్లే అంత పెద్ద ఆర్డర్ వచ్చింది, నా కోడలు ఇక పుట్టింట్లో అత్తగారింట్లో లేకపోయినా కంపెనీలో ఉంటే ఖచ్చితంగా నా కోడలు వేసిన డిజైన్స్కి వాళ్ళు అనుకున్నట్టు కంపెనీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, కావ్య నేను చెప్తే ఖచ్చితంగా వింటుంది అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక రాజ్, ఇక సుభాష్, ప్రకాశం ముగ్గురు కూడా ఇక అపర్ణ దగ్గర డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. మొత్తానికైతే ఇక కావ్యని ఏ విధంగా తీసుకురావాలో ఆలోచన చేసి అపర్ణ ఒక్కసారిగా సరే కావ్యని నేను ఏదో రకంగా చెప్పి కావ్యని కంపెనీకి తీసుకుని కంపెనీలో తన పోస్ట్ తనకి ఉండేలాగా నేను చేస్తాను, కానీ ఒక్క షరత్ రాజ్ అనగానే ఏంటి మమ్మీ అనగానే నా కోడలి విషయంలో నువ్వు చేసింది తప్పని ఒప్పుకో అని చెప్పి అనగానే లేదు మమ్మీ నేను తప్పు చేయలేదు, నా మమ్మీ ప్రాణాల కోసం నేను నా భార్యగా ఒక మాట అన్నాను, అందులో నా తప్పేమీ లేదు, అహంకారంతో నన్ను వెళ్ళిపోమని చెప్పి చెప్పింది కాబట్టి నేను ఎప్పటికీ ఒప్పుకోలేను మమ్మీ అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే ఇక అపర్ణ ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. బయలుదేరిన అపర్ణ ఇక కావ్య దగ్గరికి వెళ్ళగానే కావ్య కుటుంబం అంతా కూడా సంతోషపడతారు. వదిన గారు మీరా, మీరొచ్చారా మీరు అనగానే ఏ నేనంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరెవరూ రాలేదు, కనీసం నా కోడలు కూడా నన్ను చూడ్డానికి రాలేదు, ఇప్పుడు గనక నేను రాకపోతే ఎప్పటికీ నా మొహం చూడరు కదా అని చెప్పి గుమ్మంలో అంటుంది అపర్ణ. ఒక్కసారిగా అత్తయ్య గారు మీరు ఇలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు, మీరు క్షేమంగా ఉన్నారని నాకు స్వప్న చెప్పింది అని చెప్పి కావ్య ఇక మాట్లాడుతూ ఉంటే నాకు తెలుసు నాకు తెలుసు కావ్య నా గురించి నీకు ప్రేమ ఉందని, కానీ ఊరికినే అన్నానులే, సరే లోపలికి రమ్మని ఎవరు అనట్లేదేంటి అనగానే అయ్యో వదిన గారు లోపలికి రండి అని చెప్పి లోపలికి పిలవగానే ఇక అపర్ణ కూర్చొని ఇక కావ్య వంక చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగానే ఉంది, కానీ మీతో పాటు ఇంటికి రమ్మని మాత్రం అనకండి, నేను రాలేను అనగానే నిన్ను ఇంటికి తీసుకెళ్తానని ఎవరన్నారు, నేనేమి ఇంటికేమీ పిలవలేదు, నువ్వు పౌరుషంలో చాలా పెద్దదానివైపోయావు, నాకు నాకంటే మించిపోయావు, నేనేమి ఇంటికి రమ్మని పిలవలేదు, నా కోడల్ని చూసుకుందామని వచ్చాను అని చెప్పి అపర్ణ అనగానే ఇక కావ్య ఏమీ అనదు. ఇక వెళ్ళే ముందు కానీ ఒక్క మాట అని చెప్పి అనగానే ఏంటి అత్తయ్య గారు అనగానే ఇక ఆఫీస్లోంచి పది సంవత్సరాల అగ్రిమెంట్ పేపర్ని బయటకు తీస్తుంది. తీసి, ఇదిగో కావ్య, ఈ అగ్రిమెంట్ పేపర్ మీద పది సంవత్సరాలు నువ్వు ఖచ్చితంగా ఆఫీస్లో డిజైనర్గా వర్క్ చేస్తానని ఇదిలో ఒప్పంద పత్రంగా సంతకం చేశావు. నేను కూడా సంతకం పెట్టాను. ఈ విషయం గురించి మాట్లాడదామనే వచ్చాను అనగానే ఇక కనకం కృష్ణమూర్తికి ఏమీ అర్థం కాదు. ఇక ఒక్కసారిగా కావ్య అత్తయ్య గారు అనగానే, అవును అత్తయ్య గారిని కాబట్టే అడగడానికి వచ్చాను. నువ్వు రాజు ఏదో అన్నాడని ఇంట్లో నుంచి వచ్చేసావు. నిన్ను బతిమలాడట్లేదని, నేను తప్పు చేశాను కళావతి అని అడగలేదని నువ్వు ఇంటికి రాలేదు. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఆఫీసులోంచి నిన్నెవరూ పంపించలేదు, నిన్నెవరూ అవమానించలేదు. మలాంటిది మా ఆఫీస్ని ఎందుకు మానేశావు? ఆఫీసులో ఉన్న డిజైనర్ పోస్ట్ని ఎందుకు నువ్వు ఇంట్లో ఉంటున్నావు? అందుకే స్పెషల్గా నేను ఆర్డర్ చేస్తున్నాను, నువ్వు డిజైనర్గా ఈ రోజు నుంచే రావాలి. చూడు కళ చూడు కావ్య, ఇంట్లో రాజు విషయంలో నేను నిన్ను బ్రతిమలాడడానికి రాలేదు, కంపెనీ విషయంలో బ్రతిమలాడడానికే వచ్చాను. నాకు అంతా తెలుసు, నీకు ఆత్మాభిమానం ఎక్కువని, కంపెనీలో ఏదో జరుగుతుంది, ఆ విషయం గురించే నీకు కాల్ రావడం వల్ల నేను పంపిస్తేనే నువ్వు వెళ్ళావు. కానీ మధ్యలోనే అలాగే వదిలేస్తావా? కంపెనీలో ఏం కుట్ర జరుగుతుందో పూర్తిగా తెలుసుకొని అక్కడ ఏం తప్పులున్నాయో ఒప్పులున్నాయో సరిచేసే బాధ్యత నీకు లేదా అనగానే కావ్యకేమీ అర్థం కాదు. అత్తయ్య గారు అనగానే, అవును నేను నిజమే మాట్లాడుతున్నాను. ఆ రాహుల్ ఆ రుద్రాని ఇంటికి పట్టిన చీడ పురుగులు. వాళ్ళిద్దరూ కూడా కంపెనీని మింగేద్దామని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడూ లేంది ఇంట్లో నీకు ఫేక్ కాల్ రావడం, నువ్వు అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత నేను ఇలా అయిపోవడం, రాజు నిన్ను పంపించేయడం, ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో కొట్టు కొడుతుంది నాకు. అందుకే కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకోవాలని నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఈ విషయంలో ఏ ఒక్క మాట మాట్లాడకుండా సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఇక కనకం కృష్ణమూర్తి కూడా కావ్య మాటలకి ఇక అపర్ణ మాటలు మొత్తం విని, అమ్మా నిజమే, నువ్వు కంపెనీ విషయంలో బాధ్యతగా పది సంవత్సరాలు సంతకం పెట్టావు కాబట్టి అదేదో ఇక ఈ ఆఫీస్లోనే వర్క్ చెయ్యని చెప్పి అనడంతో కావ్య, అత్తయ్య గారు మీరు చెప్పినట్టే నేను ఆఫీస్కి వస్తాను, కానీ మీ అబ్బాయి గారితో మాత్రం నేను అస్సలు మాట్లాడను, ఆయన నా జోలికి అస్సలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది అనగానే, నేను చెప్తున్నాను కదా వాడు నిన్ను ఏమీ అనడు, ఇంకా చెప్పాలంటే వాడు ఆ మూలకు కూడా రానివ్వకుండా నేను చేస్తాను, నువ్వు వెళ్ళి ఎండి స్థానంలో కూర్చొని డిజైనర్గా నీ వర్క్ నువ్వు చెయ్యి అని చెప్పి అపర్ణ అయితే పూర్తిగా పవర్స్ అన్నీ కావ్య చేతిలో పెడుతుంది. ఇక కావ్య అయితే ఆఫీస్కి ఇక కారు పంపిస్తుంది అపర్ణ. ఆ కారులో కావ్య ఆఫీస్కి వెళ్తుంది.
ఇక రాజ్, సుభాష్ అందరూ కూడా ఇక టర్నోవర్ని ఫినిష్ చేయాలని ఇక అందరూ కూడా ఆఫీస్కి వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి రాహుల్ అయితే ఇదేంట్రా వీళ్ళందరూ పొలోమంటూ ఆఫీస్కి వస్తున్నారు, ఈ దానిలక్ష్మి ఆ రోజు రాజ్కి వెళ్ళకూడదని చెప్పింది కదా, దానిలక్ష్మిని గిచ్చాలి, అప్పుడే కానీ పెద్ద గొడవ అవుతుంది అని. చూడు దానిలక్ష్మి, నీ కొడుకు ఇంట్లో ఇక్కడ లేకుండా రాజ్ మాత్రం సంతోషంగా ఆఫీస్కి వెళ్తున్నాడు, నువ్వు మాత్రం ఏమీ అనకుండా సైలెంట్ అయిపోయావు, ఏమైంది నీకు అనగానే ఇక ఒక్కసారిగా ఇక దానిలక్ష్మి చాలు ఆపు రుద్రాణి, నేనేమి చిన్నపిల్లనేమి కాదు, నా కొడుకు బయటే ఉన్నాడు, రాజు ఇంట్లోనే ఉన్నాడు, కానీ ఆఫీస్ విషయంలో నేను చాలా తప్పు చేశాను. నిజానికి కంపెనీలో ఎలాంటి వాళ్ళు ఉండాలో ఎలాంటి వాళ్ళు లేకూడదో నాకు తెలియదా ఏంటి? రాజు వెళ్ళడమే కరెక్ట్, లేదంటే ఆ కంపెనీ దిగజారిపోతుంది, అప్పుడు మనందరం రోడ్డు మీదకి రావాలి. అందుకే నేను ఈ విషయంలో ఏమీ అందల్చుకోలేదు, నువ్వు కూడా నోరు మూసుకుని ఉంటే చాలా బెటర్ అని చెప్పి దానిలక్ష్మి కూడా మారిపోతుంది. ఒక్కసారిగా దానిలక్ష్మి మాటలకి దిమ్మ తిరిగిపోతుంది రుద్రానికి. ఇక కంపెనీకి వచ్చేసేసరికి కంపెనీలో రకరకాల డిజైన్స్ వేస్తూ కావ్య మొత్తానికైతే చాలా మంచి మంచి డిజైన్స్ మార్కెట్లోకి వెళ్ళేలాగా చేస్తూ ఉంటుంది. రాజ్ కూడా ఇక కావ్య ఎదురుగా ఉన్న కావ్య విషయంలో ఏమి మాట్లాడు, కావ్య తన వరకు తను చేసుకుంటూ ఇలాగే సిన్సియర్గా రోజు ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఒకే ఒక్కరోజు ఇక కావ్య అనుకోకుండా సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందులో ఇక మేనేజర్ ఆ రోజు కాల్ చేసి ఇక మాట్లాడుతున్న విషయాలంతా కూడా అక్కడ రికార్డ్ అవుతాయి. ఒక్కడే ఇక కాల్ చేస్తూ ఇక పక్కన ఇక రో రాహుల్తో మాట్లాడుతూ ఇద్దరు కూడా చాలా సీక్రెట్గా పక్కన డోర్ పక్కనే మాట్లాడుతూ చేతిలో ఉన్న సిమ్ముని చించి పడేయటం సీసీటీవీ ఫుటేజ్లో కనబడుతుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఇక రాహుల్తో ఇంత గూడు పుటానిగా ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ మేనేజర్ అని చెప్పి ఇక ఒకవైపు మేనేజర్ని కన్నేస్తుంది. ఇక ఏం జరుగుతుందా అని చెప్పి అబ్జర్వేషన్ చేస్తుంది శృతి. అలాగే ఇక కావ్య అందరూ కలిసి చాలా కష్టపడతారు. అనుకున్నట్టు అనుకున్న ప్రకారం డిజైన్స్ అన్నీ కూడా రుద్ర యాడ్ ఏజెన్సీ యాడ్ ఏజెన్సీ వాళ్ళకి ఇక ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా కావ్య కావ్య వల్లే ఈ టర్న్ ఓవర్ని ఫినిష్ చేశామని అందరూ కూడా ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య విషయంలో ఇక ఎంతో కొంత తప్పు నాది అనే విషయంలో ఎందుకు తగ్గాలి, కావ్యకే ఎంతో కొంత మామూలు అయిపోయి ఇంటికి రావచ్చు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ కావ్య అందరి ముందు ఆ మేనేజర్ని తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా ఆఫీస్లో అందరి ముందు నువ్వు నాకు ఆ రోజు ఫోన్ చేసింది నువ్వే కదా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి మేడం, నేను మీకు కాల్ చేయలేదు, మీరే సడన్గా వచ్చారు ఆ రోజు. ఆ రోజు మీతో నేను మాట్లాడని తప్పించి కాల్ ఏమీ చేయలేదు అనగానే, కాల్ చేశావు, నువ్వు చేశావు కాబట్టే అడుగుతున్నాను అని చెప్పి ఫోన్ని లాక్కుంటుంది. లాక్కోగానే ఏంటి కళావతి ఏం చేస్తున్నావు అనగానే, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి కావ్య సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేసి, నీ చేతిలో ఉన్న సిమ్ ఎందుకు పడేసావు డస్ట్బిన్లో చెప్పు అనగానే, అయ్యో మేడం నేను సిమ్ పడేయలేదు, ఏదో పడేశాను, అది మీరు సిమ్ అంటే ఎలాగా అనగానే, అవును సిమ్ అంటే ఎలాగని దబాయిస్తావని నాకు తెలుసు, అందుకే నిన్ను ఒక కన్నేసి ఉంచమన్నాను శృతి అనగానే వచ్చి, మ్యామ్ ఆ రోజు పడేసిన సిమ్ ఇదే మ్యామ్, ఇదిగోండి అనగానే ఇక ఫోన్లో వేసి చూసేసరికి ఆ రోజు వచ్చిన నెంబర్ నుంచి వచ్చిన సిమ్ అది. చూడు, నువ్వు ఆ రోజు నాకు కాల్ చేసి ఎందుకు పిలిచావు, ఎందుకు ఈ విషయం దాచిపెడుతున్నావు, నువ్వు రాహుల్ ఇద్దరు కూడా ఎందుకు అంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, మర్యాదగా చెప్తావా లేదా అని అందరి ముందు నిలదీస్తుంది. ఒక్కసారిగా ఇక సుభాష్ ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా ఏం జరిగింది అనగానే, నేను చెప్పాను కదా మామయ్య గారు, ఏదో కుట్ర జరుగుతుంది, ఆ కుట్ర ఏంటో తెలుసుకోవాలని ఈ మేనేజర్ని ఒక కన్నేసి ఉంచాను. ఈ మేనేజర్ రాహుల్తో కలిసి ఇక నాకు ఫోన్ కావాలని ఫేక్ కాల్ చేశారు. తీరా నేను ఇక్కడికి వచ్చినాక అక్కడ అత్తయ్య గారు ప్రాణాపాయ స్థితిలో పడ్డారు. ఎందుకు కాల్ చేశాడో తెలుసుకోవాలి, చెప్తావా లేదా అని చెప్పి కావ్య గట్టిగా నిలదీసేసరికి మొత్తానికైతే ఇక నిజాన్ని ఒప్పుకుంటాడు. రాహుల్ సారే మిమ్మల్ని కంపెనీకి వచ్చేలాగా చేయమన్నారు, అంతవరకు తెలుసు మేడం, ఇక తర్వాత నాకు ఏమీ తెలీదు అనగానే, లేదు నన్ను రమ్మని ఎందుకు అలా చేశాడో అందరి ముందు ఎందుకు దోషిని చేశాడో నాకు తెలియాలి, మర్యాదగా చెప్తావా లేదా, నీ గురించి మొత్తం నాకు తెలుసు, సీసీటీవీ ఫుటేజ్లో రాహుల్తో నువ్వు డబ్బు తీసుకుంటున్నట్టుగా కూడా ఉంది, చెప్తావా లేదా అని చెప్పి అందరి ముందు చెంపలు పగల కొడుతుంది కావ్య. ఇక రాజు వెంటనే, ఏయ్ ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు ఫేక్ కాల్ చేసావు కళావతికి, మమ్మీ ఒక్కదే ఉన్నా కావాలని కళావతిని ఒంటరిగా అక్కడికి రమ్మన్నారు అంటే ఏదో జరిగింది చెప్పరా అనగానే ఇక అప్పుడు ఆ దెబ్బలకి తట్టుకోలేక నిజం బయట పెడతాడు ఆ మేనేజర్. రాహులే ఇదంతా చేశాడు, రాహుల్ ఇంట్లో నుంచి కావ్య మేడంని పిలవమన్నారు ఒంటరిగా ఉన్నప్పుడు. ఇక ఆవిడ ట్యాబ్లెట్లను మార్చేసి ఆవిడ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళేలాగా చేస్తే ఖచ్చితంగా కావ్య మ్యామ్ని ఇంట్లో నుంచి బెంటేస్తే మొత్తం అధికారం అంతా వాళ్ళకి రావచ్చని రుద్రాణి గారు రాహుల్ గారు చేసిన ప్లాన్ సార్ ఇది. అన్యాయంగా నన్ను అనవసరంగా మధ్యలో ఇరికించారు అని చెప్పి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాడు. నిజం బయటకు పడేసరికి ఒక్కసారిగా ఇక రాజ్ చాలా వరకు ఇక నిజానికి కళావతి విషయంలో ఇంత ఘోరంగా వెనకాల కుట్ర చేసింది రాహుల్ రుద్రాణి అన్నమాట అని చెప్పి తెలుసుకుంటాడు. ఇక ఒకవైపు రాహుల్ ఇంత కుట్రకి దిగజారి చివరాఖరికి మా మమ్మీ ప్రాణాలు తీయాలని ఇంత ప్రయత్నం చేశాడు అని చెప్పి తెలుసుకున్న రా రాజ్ ఇక వెంటనే ఇంటికి బయలుదేరుతారు. అందరూ కలిసి ఇంటికి బయలుదేరి రాహుల్ రుద్రాని కుట్రని బయట పెట్టించిన ఆ మేనేజర్తో నిజాన్ని అందరి ముందు బయట పెట్టించేలాగా చేస్తాడు. రాహుల్ ఒక్కసారిగా ఇక ఇంట్లో నుంచి పారిపోయే ప్రయత్నం చేయగానే ఇక వెంటనే రాజ్ అయితే కాలర్ పట్టుకొని చడామడా వాయించి, నీకెంత ధైర్యం రా రాస్కెల్, ఇంట్లో ఉంటూనే ఇంత పనికి ఒడిగడతావా, ఇంట్లో మా మమ్మీ ప్రాణాలు తీయాలనుకుంటారా అని చెప్పి ఇద్దరినీ మాత్రం బాగా ఈ చెంప ఆ చెంప వాయించి ఇంట్లో నుంచి గెంటేస్తాడు రాజ్. ఇక కావ్య వంక చూస్తాడు. కళావతి, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నన్ను క్షమించు కళావతి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిజానికి దొంగల్ని ఇంట్లో పెట్టుకొని నిన్ను దోషిని చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశాను. నాకు బుద్ధి వచ్చింది, ఇంక ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టను కళావతి అని చెప్పి రెండు చేతులు పట్టుకొని క్షమించమని అడుగుతాడు. కావ్య క్షమిస్తుంది. మొత్తానికి రుద్రానికి అలాగే రాహుల్ని ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి గెంటేస్తాడు. కావ్యని ఇక చేయి పట్టుకొని అడుగుపెట్టి లోపలికి రప్పిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.